అనమాట. ఇది బ్లౌజ్ సింపుల్ శారీస్ పైన. Hello hi guys, welcome to Siri official channel. అందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? I hope మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు ఈ వీడియో ఏంటంటే నేనైతే meesho నుంచి కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను అనమాట. మనందరికీ నార్మల్గా రెగ్యులర్ యూజ్ అయ్యే ఐటమ్స్. అందులో ఒకటి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది నాకెందుకో మీతో ఇదైతే షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇంకా లేట్ ఎందుకు, వెంటనే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఐటమ్ వచ్చి అయితే ఈ పీచ్ కలర్ శారీ అనమాట. ఇది యాక్చువల్లీ నిన్ననే వచ్చిండే, నిన్న ఓపెన్ చేయలేదు, మీతో షేర్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, కాటన్ శారీ. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్ శారీ వేసుకుంటే చాలా అంటే అంటే కంఫర్టబుల్ ఉంటుంది, సమ్మర్లో మంచిగా ఉంటుంది. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయన్నమాట. ఇది చూస్తున్నారు కదా, మంచి పీచ్ కలర్ శారీ అనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇదైతే నేను మా అమ్మ కోసం తీసుకున్న శారీ అనమాట. చాలా బాగుంది, చూస్తున్నారు కదా, మంచి లైట్ పీచ్ కలర్ పైన ఇట్లా మనకి ప్రింట్ వచ్చింది అనమాట. ఇది చూడండి, ఇట్లా మొత్తం ప్రింట్ వచ్చింది. దీనికి ఇలా మనకి పళ్ళుకి యాడ్ చేసుకోవడానికి ఇట్లా వచ్చినాయి అనమాట. చిన్న పళ్ళుకి షోగా పెట్టుకుంటారు కదా కాటన్ శారీస్కి వాటి అనమాట. ఇది మొత్తం నేను బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత కూడా మీతో షేర్ చేసుకుంటా. శారీ మొత్తం ఇట్లా ఉందన్నమాట. పీచ్ కలర్ ఇంకా నేవీ బ్లూ ఇట్లా ప్రింట్ వచ్చింది. చూస్తున్నారు కదా, బార్డర్ అయితే గోల్డెన్ కలర్ ఇంకా నేవీ బ్లూ వచ్చింది అనమాట. ఇంకా బ్లౌజ్ వచ్చేసి దీనికైతే ఈ టైప్ లో అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే మనకి ఇలా ప్రింటెడ్ ఇచ్చారు అనమాట. చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఫ్రెండ్స్. అది పళ్ళు అనమాట, ఇంత ముందు చూపించింది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ అయితే ఈ కలర్ వచ్చింది మనకి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చాలా లైట్ వెయిట్ కూడా, సమ్మర్లో మనకి కంఫర్టబుల్గా కట్టుకునేలాగైతే ఉంది అనమాట. చూస్తున్నారు కదా, దీంట్లో మీకు కలర్ ఆప్షన్ కూడా ఉంది అనమాట. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. నాకైతే ఈ పీచ్ కలర్ ఎందుకో బాగా అనిపించింది, మంచిగా ఉందన్నమాట. దీనికి నేవీ బ్లూ కొంచెం డార్క్ కలర్ వచ్చింది, లైట్ పీచ్కి డార్క్ కలర్ కాంబినేషన్తో వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. ఈ గోల్డెన్ కలర్ బార్డర్ కూడా ఇలా వచ్చింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మంచి లుక్ ఉందన్నమాట. ఇది బ్లౌజ్ మంచి స్టిచ్ చేయించుకుని వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కలర్ అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకు. మీలో ఇన్ కేస్ ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. దీని కాస్ట్ కూడా రీజనబుల్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది కాటన్ అనమాట. కాటన్ శారీ చాలా అంటే చాలా బాగుంది. మీలో ఇన్ కేస్ ఎవరైనా సమ్మర్లో ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. నార్మల్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి అటెండ్ కావాలనుకుంటే కంపల్సరీ ట్రై చేయండి మీరు. మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సెకండ్ శారీ వచ్చేసి గోల్డెన్ కలర్ అనమాట. చూస్తున్నారా, ఈ గోల్డెన్ కలర్ శారీ అనమాట. డార్క్ గోల్డ్ కాకుండా ఇలా లైట్ గోల్డెన్ కలర్ శారీ. ఇలా మనకి మెరూన్ కలర్, మెరూన్ మీకు రెడ్ కనిపిస్తుంది అనుకుంటా, బయట అయితే ఇది మెరూన్ చిన్న బార్డర్ వచ్చింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా సింథటిక్ పట్టు అనమాట. సింథటిక్ పట్టు నాకు బాగా అంటే బాగా నచ్చింది. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి శారీ అంతా ఇలాగే ప్లెయిన్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు వచ్చేసి చూస్తున్నారా ఎంత బాగున్నాయో ఇట్లా. ఇప్పుడు ట్రెండింగ్ ఎక్కువ నడుస్తున్నాయి కాబట్టి చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్కి మీకు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చింది అనమాట. ఇలా లైట్ గోల్డ్ ఇంకా ఇది మెరూన్ కలర్ మిక్స్ అయ్యి వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇక్కడ పళ్ళుకి ఏదైతే మనకి మెరూన్ కలర్ కొంచెం లైట్ గా కాంబినేషన్ ఇచ్చారో సేమ్ అదే మనకి బ్లౌజ్ ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, ఈ కలర్ చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరికైనా సెట్ అవుతుంది అనమాట. చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ బయటకు వెళ్తే యూజ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. సమ్మర్లో ఇది చాలా కంఫర్టబుల్ అనమాట. నాకైతే ఈ శారీ అయితే బాగా నచ్చింది. దీనిపైనకి యాక్చువల్లీ బ్లౌజ్ వచ్చింది, బట్ నేను వేరే బ్లౌజ్ కూడా తీసుకున్నాను. నేను కూడా అది కూడా చూపిస్తాను మీకు. సెకండ్ శారీ అనమాట. నేను meeshoలోనే కొన్ని బ్లౌజెస్ కూడా తీసుకున్నాను. గోల్డెన్ కలర్ శారీ ఉంది కదా, దానిపైన మ్యాచ్ అయ్యేలాగా నేను ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది హెవీ బ్లౌజ్ అనమాట. ఇలా సింపుల్ శారీకి ఇలా హెవీ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది, చాలా మంచి లుక్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇవి రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. నేను కావాలంటే కొన్ని పిక్స్ కూడా పెడతాను, మీరు చూడండి. నార్మల్గా నేను రీల్స్ కూడా చేస్తాను కాబట్టి మీరు రీల్స్లో అయితే కంపల్సరీ చూడొచ్చు. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్, కాస్ట్ అయితే ఎక్కువ కాదు. ఈ బ్లౌజ్ నేను నార్మల్గా దేనికైనా మ్యాచ్ అవుతుంది అనేసి తీసుకున్నాను. దాని తర్వాత నాకు ఈ శారీ బుక్ చేసిన తర్వాత ఇది వచ్చిన తర్వాత నాకు దీనిపైన చాలా బాగా అనిపించింది, దీనికి బాగుంది అనమాట. దీని క్వాలిటీ వైజ్ కూడా మంచిగా ఉంది. ఇది కంఫర్టబుల్ కూడా మనకి 3/4 హ్యాండ్స్. ఇంకా మనకి నార్మల్గా ఇట్లా వర్క్ ఉంది కుచ్చుకోబోతుంది అని కొంతమంది అనుకుంటారు, బట్ ఇది ఏం లేదనమాట. చూస్తున్నారు కదా, ఇది మనకు సమ్మర్లో కూడా వేసుకోవచ్చు, చాలా కంఫర్టబుల్ కదా. బ్యాక్ సైడ్ అయితే ఇట్లా మనకి డిజైన్ వచ్చిందనమాట. హ్యాండ్స్కి మొత్తం ఇట్లా వచ్చింది, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇట్లా చూస్తున్నారు కదా, పెద్ద బార్డర్ లాగా వచ్చింది. మనకి ఏదైతే బార్డర్ వచ్చిందో ఇది చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ కొంచెం డీప్ నెక్ పైన ఇట్లా వచ్చిందనమాట. మనకి ఇక్కడ కింద బ్లౌజ్ దగ్గర కూడా ఇట్లా వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ ఇట్లా డోరీస్ కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందన్నమాట ఈ బ్లౌజ్ అయితే. మంచి లుక్ వస్తుంది. సింపుల్ శారీస్ పైనకి, ప్లెయిన్ శారీస్ పైనకి ఇట్లాంటి బ్లౌజెస్ ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోవచ్చు. నాకైతే ఈ వైన్ కలర్ అయితే బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే నేను ఈ గోల్డెన్ కలర్ శారీ పైనకి దీనిపైనకి సెట్ అవుతుంది అనేసి తీసుకున్నాను. వేరే బ్లౌజెస్ శారీస్ పైన కూడా ఇది బాగా సెట్ అవుతుంది అనమాట. ఇలాంటి శారీస్ పైనకి ఇట్లాంటి బ్లౌజెస్ అయితే సెట్ అవుతాయి. మీ దగ్గర ఎలాంటి ప్లెయిన్ శారీ ఉన్నా కూడా ఇట్లా మన హెవీగా అయితే బ్లౌజ్ అయితే తీసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఆ ప్రైస్కి క్వాలిటీ అయితే సూపర్ అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇవి రెండు కాంబినేషన్తో అయితే నేను ఇట్లా తీసుకున్నాను అనమాట. ఇంకొకటి నేను ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఏ శారీస్ పైనకైనా ప్లెయిన్ శారీస్ ఉంటాయి, దేనికైనా సెట్ అవుతుంది అనేసి. ఇది చూస్తున్నారు కదా, ఇది సింథటిక్ మెటీరియల్ టైప్ అనమాట. కానీ బాగుంది, క్లాత్ అయితే చాలా బాగుంది అనమాట. ఇది చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. మంచి ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఈ బ్లౌజ్ ప్లెయిన్ శారీస్ పైన బాగా సెట్ అవుతుంది. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. ఇట్లాంటి కలర్స్ అయితే అన్ని పైనకి సెట్ అవుతాయని నేనైతే ఈ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది చాలా బాగుంది, దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది అనమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. దీంట్లో కూడా కలర్ ఆప్షన్ ఉంది, మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. నాకు ఇట్లాంటి కలర్ అయితే అన్నిటి మీదకి యూజ్ అవుతుంది అనేసి ఇది తీసుకున్నాను అనమాట. పోతావా? ఇంకొకటి ఇది చిన్న ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి మనం అక్కడిక్కడ వేస్తూ ఉంటాం కదా, అట్లా కాకుండా ఇవి మనం ఒకటే దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మనం దీంట్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లా సెక్షన్స్ లాగా వస్తాయన్నమాట. మీరు కూడా ఎవరైనా కావాలంటే ఇట్లాంటివి తీసుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. మనము ఎక్కడ అక్కడిక్కడ వేసి పోతుంటాయి కాబట్టి ఇట్లాంటి దాంట్లో పెట్టినామంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇట్లా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఇయర్ రింగ్ అయితే పెట్టుకోవడానికి వెంటనే దొరికిపోతాయి కూడా మనకి. బాక్స్ ఓపెన్ చేయగానే మనకు నచ్చింది తీసేసుకోవచ్చు. ఇది నాకు ఎందుకో ప్రైస్ చాలా రీజనబుల్ అనిపించింది, మంచిగా ఉందన్నమాట. ఎక్కువ యూజ్ అవుతుంది అనేసి అనిపించింది అనమాట ఇది.
ఇది వచ్చేసి సెట్ అనమాట. సింపుల్ ఇయర్ రింగ్స్ ఇంకా చిన్న సెట్ అనమాట. ఫ్యాన్సీ టైపు బాగుందన్నమాట. నాకు కూడా ఇది బాగా నచ్చింది. ఇది చూస్తున్నారు కదా, వైట్ కలర్లో చాలా అంటే చాలా బాగుంది. ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్. నార్మల్గా ఫ్రాక్స్ పైన వేసుకోవచ్చు, సింపుల్ శారీస్ పైన వేసుకోవచ్చు. హెవీగా కాకుండా సింపుల్గా కావాలంటే ఇట్లా ఎవరైనా ట్రై చేయొచ్చు. కాస్ట్కి తగ్గట్టు అయితే క్వాలిటీ చాలా బాగుంది. ఇది ఇన్ కేస్ మీరు ఎవరైనా ట్రై చేయాలంటే మీరు కూడా ట్రై చేయొచ్చు అనమాట. దీని ఇయర్ రింగ్స్ అయితే ఇగో ఇట్లా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు కదా, చాలా చిన్నగా చాలా బాగున్నాయి అనమాట. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. సెకండ్ వచ్చి ఇంకొకటి, ఇది కూడా ఇయర్ రింగ్ సెట్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది కూడా మంచి సింపుల్ శారీస్ పైన అయితే చాలా అంటే చాలా బాగుంటది. ఇది చూస్తున్నారు కదా, ఇది షార్ట్ సెట్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, స్టోన్ వచ్చి చాలా అంటే చాలా బాగుంది. లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది. దీని శారీస్ పైన ఇట్లా బాగుంటది అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇట్లా సింపుల్ శారీస్ పైన ఇట్లా బాగా సెట్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనమాట. ఇది దీని ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. సేమ్ డిజైన్లో ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి అనమాట. చూస్తున్నారు కదా, చాలా లైట్ పీచ్ కలర్ కాంబినేషన్తో ఉన్నాయన్నమాట. ఇవి కూడా ప్రైస్ చాలా రీజనబుల్. ఇంకొకటి వచ్చి ఇది ఫ్యాన్సీగా అనమాట. ఇది చూస్తున్నారా, ఇది కూడా అయితే చాలా ప్రైస్ కూడా చాలా రీజనబుల్. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇది నార్మల్గా ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ పైన కానీ లేకపోతే వెస్ట్రన్ టైప్ అయితే ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. కొన్ని వెస్ట్రన్ శారీస్ కూడా ఉంటాయి కదా, అవుతుంది ఫ్రాక్స్ కానీ వాటిపైన మంచిగా సెట్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. Light green, light peach colour అనమాట. మనకి హెయిర్ రింగ్స్ కూడా అట్లానే వచ్చినాయి. ఇది చూస్తున్నారు కదా, లైట్ లైట్ గ్రీన్ కలర్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ సెట్ అయితే నాకు బాగా నచ్చింది. ప్రైస్ అయితే చాలా తక్కువ, ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే చాలా బాగుంది. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది అనమాట. మీరు కూడా ఇన్ కేస్ ఇట్లా ట్రై చేయాలనుకుంటే సింపుల్ సింపుల్ సెట్ అయితే ట్రై చేయొచ్చు. హెవీగా కాకుండా సింపుల్గా ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళు కంపల్సరీ ట్రై చేయొచ్చు అనమాట. ఓకే గైస్, ఇవన్నీ మీకు నేను లింక్ అయితే కింద ఇస్తాను అనమాట. ఇన్ కేస్ మీకు ఏదైనా కావాలనుకుంటే శారీస్ కానీ జ్యువెలరీ కానీ మీకు ఏది నచ్చితే అది లింక్స్ అయితే కింద ఇస్తాను. వెంటనే వెళ్ళండి, తీసుకోండి. మీకు యూజ్ అయ్యే ఐటమ్స్ అనమాట. ప్రైస్ కూడా ఎక్కువ లేదు, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మీరు ఇవి తీసుకోవచ్చు అనమాట. మనకి యూజ్ అయ్యే ఐటమ్స్ ఇవైతే. ఇన్ కేస్ శారీస్ కానీ లేకపోతే సింపుల్ సెట్ కానీ నార్మల్గా ఎక్కువ ఎక్కువ కాస్ట్లీ కాకుండా రీజనబుల్ ప్రైస్లో చాలా మంచిగా ఉన్నాయన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇన్ కేస్ మీకు ఏదైనా నచ్చితే మాత్రం కంపల్సరీ వెళ్ళి తీసుకోండి. ఇవి meeshoలోనే, నేను కింద అయితే లింక్ ఇస్తాను. ఓకే నా ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వీడియో ఫ్రెండ్స్. I hope మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోగానే వెంటనే వీడియోస్ అయితే వచ్చేస్తాయన్నమాట. మీకు ఎట్లా అనిపించింది ఈ రోజు వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకీ మీకు శారీస్ నచ్చిందా, జ్యువెలరీ నచ్చిందా అనేది కూడా చెప్పండి. ఓకే నా ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్తో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.